Hi friends, welcome back to my channel. నేను మీ yempuluri sisters అండి. మనం ఇప్పుడు పోతారం దగ్గరున్న దర్గాకు వచ్చాము. రంజాన్ అయిపోయిన ఈవినింగ్ వచ్చామండి. నేనైతే ఇక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు అనే ఎక్స్పెక్టేషన్తో వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి జనాలు అయితే లేరండి. రంజాన్ టైం కదా, అందరూ ఉపవాసాలు అవన్నీ ఉండుంటారు కదా, అందరూ పెందలాడే దర్శనం చేసుకొని ఇళ్ళకి వెళ్ళిపోయారు. మేము 6 ఆ టైంకి వచ్చామండి. అప్పటికే కొంచెం చీకటిగా పడిపోయింది. అప్పటికి అందరూ డోర్లు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోబోతుంటే మేము వేస్తామని చెప్పి మేము ప్రదక్షిణలు చేసుకొని కాసేపు కూర్చున్నామండి. కూర్చున్న గ్యాప్లో నేను వీడియో తీశాను. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకుంటారు. ఆ వాటర్ వేస్ట్ అంతా పోకుండా కింద డ్రమ్ పెట్టారండి. బాబా గారి దర్శనం కోసం నేను కొంచెం జూమ్ చేసి తీశాను. చూస్తున్నారు కదా, బాబా గారి సమాధి ఇది. ఇక్కడ ఒక బాబా గారి ఫోటో కూడా ఉంది. దర్గా అయితే చాలా బాగుందండి. చల్లగాలి, వాతావరణం చాలా ప్లజెంట్గా ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మనం చుట్టూ కూడా చూద్దాము. మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఇంత డెవలప్ అయితే లేదండి. సమాధి ఎండలోనే ఉండింది, చెట్లు చుట్టుపక్కల ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసరికి చాలా బాగా డెవలప్ అయింది. సమాధి చుట్టూ గుడిలాగా కట్టారు. ఇక్కడ 2 డోర్లు గేట్లు ఉన్నాయండి. ఇటు సైడ్ కనిపించింది ఒకటి, నేను స్టార్టింగ్లో వీడియో తీశాను కదా, అక్కడ కనపడ్డ గేట్ ఒకటి. ఈ సమాధి వెనకాలే ఒక వేప చెట్టు ఉంది. ఇక్కడ ఒక జెండా పెట్టారండి. ఈ బాబా గారి పేరేంటో నాకు తెలీదు. గుడి చుట్టూ అయితే చాలా బాగుంది. మేమైతే ఒక 3 ప్రదక్షిణలు చేశాము. ఇక్కడ కనపడుతున్న గేట్ వెనకండి, అక్కడ కూడాను ఒక బాబా గారి సమాధి ఉంది. నేనైతే అక్కడికి వెళ్ళి తీయలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ కనపడుతున్న చుట్టుపక్కల చెట్ల దగ్గర రంజాన్ టైంలో కానీ విడి టైంలో కానీ వచ్చిన భక్తులు కూర్చొని ఏమైనా చదువుకోవాలంటే అంటే దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారండి. మనకి ఎదురుగా కనపడుతున్న రేకుల చెట్లు నిద్ర చేసేవాళ్ళు నిద్ర చేస్తారండి. ఇక్కడ వంటలు కూడా చేస్తారండి. ఇక్కడ రంజాన్ కదా ఈరోజు, అంటే మేము రంజాన్ రోజు వెళ్ళి తీసామండి. రంజాన్ రోజు వచ్చేసి ఈ కనపడుతున్న రేకుల చెట్లోనండి వంటలు అవి చేశారు. నిప్పులు కూడా ఇంకా వేడివేడిగా ఉన్నాయి. మన దగ్గరగా వెళ్ళి చూద్దాము. చూస్తున్నారు కదా, నిప్పులు కూడా ఇంకా వేడివేడిగా ఉంటాయి. ఇక వంటలు చేసి బాబా గారికి నివేదించుకొని అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ మసాలాలు అవి దంచుకోవడానికి రోల్ ఉంది. ఈ పక్కనే ఒక రూమ్ కూడా ఉందండి. ఆ రూమ్లో దర్గాకి సంబంధించిన ఐటమ్స్ ఏవో పెట్టుకుంటారనుకుంటాను. ముందు కూడా ఒక రూమ్ ఉంది, అదేందో మనకు తెలీదు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా సైడ్ వాష్రూమ్లు కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా డెవలప్ అయింది. మనకి స్టార్టింగ్ ఎంట్రింగ్లోనే కాళ్ళు కడుక్కోవడానికి బోరింగు, వాటర్ ట్యాప్స్ ఉన్నాయి. మేమైతే సైడు గేట్ నుంచి వచ్చామండి.